గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం 21 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్లో 21 రోజుల పాటు మేమంతా సిద్ధం బస్సు యాత్రకు సంబంధించి షెడ్యూల్లో భాగంగా రేపు అంటే 4వ తేదీ సుమారుగా 5:30 గంటలకి మన నెల్లూరు జిల్లాలో ఆయన మనుబోలు దగ్గర ఎంటర్ కావడం జరుగుతుంది. రేపు నైట్ నెల్లూరు రూరల్లో చింతారెడ్డిపాలెం దగ్గర రేపు నైట్ చింతారెడ్డిపాలెంలో ఆయన నైట్కి హాల్ట్ కావడం జరుగుతుంది. నైట్ అంతా కూడా అక్కడే ఉండి 5వ తారీఖున నెల్లూరు రూరల్లోనే ఆయన రెస్ట్ తీసుకోవడం కూడా జరుగుతుంది. 6వ తేదీ మార్నింగ్ 9 o'clockకి నెల్లూరు రూరల్లో ప్రారంభమై కావలిలో అక్కడ ఒక మేమంతా సిద్ధం సభ కావలిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో కావలి సభ అయిన తర్వాత నైట్ హాల్ట్ మళ్ళా అంటే 6వ తారీఖు నైట్ కందుకూరులో ఆయన హాల్ట్ కావడం జరుగుతుంది. 7వ తారీఖు మార్నింగ్ నెల్లూరు జిల్లా నుంచి ఆయన ప్రకాశం జిల్లాలోకి వెళ్ళడం జరుగుతుంది. అయితే మీరంతా చూసుంటారు, ఇంతకుముందు జరిగినటువంటి 4 సిద్ధం సభల్లో సుమారుగా సగటున 10 లక్షల నుంచి 15 లక్షల మంది వరకు కూడా ఒక్కొక్క సభకు రావడం భారతదేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రికి కూడా జరగని విధంగా ఆ సభలు నిర్వహణ కూడా జరిగింది. అయితే అక్కడ 10 లక్షల మంది జనాభా వచ్చారన్న దానికంటే కూడా అక్కడ పబ్లిక్ నుంచి వచ్చినటువంటి రెస్పాన్స్ ప్రతి ఒక్కరి ముఖంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనిపించినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరిలో కూడా ఆ స్పందన కనిపించింది. మరి తర్వాత కంటిన్యూషన్లో మేమంతా సిద్ధం బస్ యాత్ర కంటిన్యూ కావడం, ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కూడా ఒక ప్రోగ్రాం నిర్వహణ జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. సుమారుగా ఒక్కొక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి 1,00,000 మంది దాకా కూడా అటెండ్ అవుతూ ఉన్నారు. దీని తర్వాత మళ్ళీ కాన్స్టిట్యున్సీ వారీగా జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా 75 నుంచి 90 కాన్స్టిట్యున్సీస్కి మళ్ళీ రావడం కూడా జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మన నెల్లూరు జిల్లాలో ఒక 2-3 ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. ఇప్పటికే పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు మనకి విజయసాయి రెడ్డి గారిని ఎంపీ క్యాండిడేట్గా ఇచ్చినప్పటి నుంచి నెల్లూరులో ఒక మంచి స్పందన ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత చాలా అద్భుతంగా ప్రజల్లో నుంచి ఆ రెస్పాన్స్ కనిపిస్తుంది. మరి దీనికి సంబంధించి ప్రజలు కానీ మీడియా కానీ అందరూ కూడా ఈ సభలకి హాజరు కావడంతో పాటు మీడియా ప్రతినిధులు అందరూ కూడా దీన్ని కవర్ చేస్తారని మనస్ఫూర్తిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.